కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని మహబూబ్ ఫంక్షన్ హాల్లో రంజాన్ పండుగ సందర్భంగా ఉపవాస దీక్షలు చేసే ముస్లిం సోదరులకు రాష్ట్ర మంత్రివర్యులు jupally krishna rao ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొని కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థనలు చేశారు. అనంతరం వారికి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి jupallyని ముస్లిం మత పెద్దలు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ పట్టణ ముస్లిం మత పెద్దలు, ముస్లిం మత ప్రస్తుత మాజీ ప్రజా ప్రతినిధులు, యువకులు పాల్గొన్నారు.
फैसिलिटीज़ के साथ उसको बनाना मेरा भी इच्छा है, ज़रूर कराऊंगा। और जो वक्फ बोर्ड के जो प्रॉपर्टी जो कुछ है, जो कुछ कब्जा हुआ उसका लिस्ट दिए तो मैं ज़रूर इलेक्शन कोर्ट के पास जो कोई भी कंसर्न ऑफिसर रहते सबको जो है कोर्ट के पास बुलाते जो है, जिधर भी वक्फ का इसमें गवर्नमेंट का भी जो कुछ भी कब्जा हो तो उसकी पूरे वापस लेके गवर्नमेंट हवाला करना और वक्फ हवाला करना वो मेरा फ़र्ज़ है, मेरा जिम्मेदारी है, मैं ज़रूर कोशिश करता हूँ। सब मुझे दोबारा और एक दफ़ा ईद मुबारक। शुक्रिया, शुक्रिया।